Kantara సినిమాను మిస్ చేసుకున్న టాలీవుడ్ స్టార్ హీరో ఎవరో తెలుసా? ప్రస్తుతం కాంతారా మూవీ రిలీజ్ పై హిస్టరీ క్రియేట్ చేసింది. ఇక రీసెంట్ గా రిలీజ్ అయిన Kantara chapter 1 records break చేస్తూ దూసుకెళ్తుంది. ఈ క్రమంలోనే చిత్ర పరిశ్రమలో ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ చక్కర్లు కొడుతుంది. ఇంతకీ అదేంటంటే కాంతారా మూవీని టాలీవుడ్ తెలుగు స్టార్ హీరో మిస్ చేసుకున్నాడంట. ఇంతకీ ఆ హీరో ఎవరో ఇప్పుడు చూద్దాం. కన్నడ హీరో రిషబ్ శెట్టి హీరోగా తన దర్శకత్వంలోనే తీసిన సినిమా కాంతారా. ఇది ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయి రికార్డ్స్ బద్దలు కొట్టింది. ఇక రీసెంట్గా కాంతారా సినిమాకు ప్రీ సీక్వెల్ వచ్చిన విషయం తెలిసిందే. ఈ మూవీ కూడా హిస్టరీ క్రియేట్ చేస్తుంది. రిలీజ్ అయిన అన్ని భాషల్లో అంచనాలకు మించి కలెక్షన్లు కొల్లగొడుతుంది. ఈ సినిమా దాదాపు 3 రోజుల్లోనే 200 కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసిందని సమాచారం. ప్రస్తుతం ఈ మూవీ థియేటర్లలో సందడి చేస్తుంది. ఇక ఈ మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకుని దూసుకెళ్తున్న క్రమంలో ఈ మూవీకి సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ న్యూస్ నెట్టింటా తెగ వైరల్ అవుతుంది. అదేంటంటే హీరో రిషబ్ శెట్టి ఈ మూవీని ముందుగా ఒక టాలీవుడ్ స్టార్ హీరోతో తీయాలని అనుకున్నాడట. కానీ ఆ హీరో పలు కారణాల వలన మూవీని రిజెక్ట్ చేయడంతో కాంతారా సినిమాలో రిషబ్ శెట్టినే హీరోగా చేయాల్సి వచ్చిందంట. Hero Rishab Shetty Tollywood star hero junior NTR అనుబంధం గురించి ఎంత చెప్పినా తక్కువే. రిషబ్ శెట్టికి తారక్ అంటే చాలా అభిమానం ఉంటుంది. అందుకోసమే ఆయన దర్శకత్వంలో తన ఫేవరెట్ హీరో తారక్ని హీరోగా పెట్టి కాంతారా సినిమా చేయాలని రిషబ్ శెట్టి ఎంతగానో అనుకున్నారంట. అందుకోసమే తారక్ తగ్గట్టుగా కథ ప్రిపేర్ చేసుకుని జూనియర్ ఎన్టీఆర్ ను కలిశాడంట. అయితే కథ మొత్తం విన్న తారక్ మూవీ స్టోరీకి ఫిదా అయిపోయాడంట. కథ చాలా బాగుందని చెప్పాడంట. కానీ మూవీని రిజెక్ట్ చేయాల్సి వచ్చిందంట. ఎందుకంటే అప్పుడే తారక్ రామ్ చరణ్ కాంబోలో RRR cinema తెరకెక్కుతుంది. అయితే ఈ మూవీ షూటింగ్లో బిజీగా ఉండటం, ఆ తర్వాత దేవరా మూవీ షూటింగ్ కోసం డేట్స్ ఇచ్చేయడంతో డేట్స్ ఖాళీ లేకపోవడం వల్ల జూనియర్ ఎన్టీఆర్ కాంతార మూవీని రిజెక్ట్ చేశాడంట. అలా జూనియర్ ఎన్టీఆర్ కాంతార మూవీని రిజెక్ట్ చేయడంతో రిషబ్ శెట్టి తన దర్శకత్వంలో వచ్చిన కాంతార సినిమాలో తానే హీరోగా నటించాల్సి వచ్చిందంట. ఇక ఈ మూవీ ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్స్ క్రియేట్ చేసింది. అలాగే kantara chapter 1 కూడా సూపర్ హిట్తో దూసుకెళ్తుంది.